అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ముందుగా వాటి వీడియోలో అయితే తాటిపండు ఈజీగా జ్యూస్ ఎలా చేయాలి, తాటిపండు నుంచి దాంట్లో జ్యూస్ ఎలా తీయాలనేది మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే మనం ఇది కానీ తీసి పెట్టేసుకున్నామంటే రెసిపీకి అన్నిటికీ బాగుంటుందండి. దానిపైన బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ముచ్చికి ముందు తీసేసుకోవాలండి. ముచ్చికి తీసేసుకున్న తర్వాత మనం బ్లాక్ పార్ట్ అంతా పీసులు పీసులుగా లేపేసుకొని నీట్గా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకున్న తర్వాత మనం దీనికి 3 కన్నులు వచ్చాయండి నాకు. ఒకటి 2 ఉంటుంది, ఒకటి 4 ఉంటుంది. తర్వాత మనం విడదీసేసుకోవాలి. విడదీసేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని మనం కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదండి, దాని మీద పెట్టేసి మనం రఫ్ చేసేసుకోవాలి. బాగా రఫ్ చేసుకున్నాం అనుకోండి, పీస్ అనేది రాకుండా మొత్తం మనకి పేస్ట్ మొత్తం వచ్చేస్తుందండి. ఇలాగ మనం తీసి స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో అయినా కానీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెసిపీస్ చేసుకోవచ్చు. మనం తాటి వడలు, తాటి రొట్టి ఏ అయినా చేసుకోవచ్చండి. ఈజీగా ఉంటుంది జ్యూస్ తీసేదైతే. నేను కష్టం లేకుండా తీసి చూపించాను. చూడండి ఎలా వచ్చేసిందో మనకి ప్యూరీ. మీకు నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ చేయండి.